నష్టాల ఊబిలో టెలికాం సెక్టర్. టెలికాం సెక్టర్లో ఉన్న వోడాఫోన్ ఐడియా, ఎయిర్టెల్ భారీగా నష్టాలు ప్రకటించాయి. వోడాఫోన్ 50,922 కోట్లు నష్టాలు ప్రకటించగా, భారతీ ఎయిర్టెల్ 23,045 కోట్లు నష్టాన్ని ప్రకటించింది. ఇంత నష్టం ప్రధానంగా రావడానికి కారణం సుప్రీంకోర్టు ఈ మధ్య ఖచ్చితంగా టెలికాం కంపెనీస్ పెనాల్టీ కట్టాల్సిందే అని చెప్పి తీర్పు ఇవ్వటమే. అయితే అసలు ఈ నష్టాల వెనక కథ ఏంటి? ఇండియాలో చూస్తే ఇంతకు ముందున్న IT minister Kapil Sibal చెప్పినట్టు టాయిలెట్ల కన్నా కూడా ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్లు ఎక్కువ ఉన్నాయి. ఈ పరిస్థితిలో టెలికాం కంపెనీస్ ఇంత నష్టాలు ఎలా చవిచూసాయి? 1991 తర్వాత మనం ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్కి వెళ్ళినప్పుడు 1994లో టెలికాం సెక్టర్ని ప్రైవేట్ వాళ్ళకు ఓపెన్ చేశాం. అప్పటి నుంచి అనేక రకాల ప్రైవేట్ సంస్థలు జాతీయంగా, అంతర్జాతీయంగా టెలికాం ఇండస్ట్రీలోకి ప్రవేశించాయి. ఎంత తొందరగా ప్రవేశించాయో అంత తొందరగా వైదొలిగాయి. దానికి ప్రధాన కారణాలు అనేకం. ముఖ్యంగా చూస్తే ఈ సెక్టర్లో ఉన్న కాంపిటీషన్, ఈ కాంపిటీషన్లో పోటీ పడి ధరలు తగ్గించి డేటా ఫ్రీ, కాల్స్ ఫ్రీ అన్నీ ఇచ్చేసి చివరికి నష్టాలకు కూడా ఆ పోటీ దారితీస్తుంది. దాంతో టెలికాం కంపెనీస్ చాలా మూతపడిపోయాయి. దానిలో భాగంగా మొత్తానికి 4 కంపెనీస్ మాత్రమే మిగిలాయి. ఒకటి ప్రస్తుతం ఉన్న బిఎస్ఎన్ఎల్ గవర్నమెంట్ ఓన్డ్ కాగా, రిలయన్స్ జియో, తర్వాత ఎయిర్టెల్, భారతీ ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియా, ఈ నాలుగిట్లో జియో మార్కెట్లోకి ప్రవేశించిన తర్వాత తీవ్రమైన నష్టాలు మిగతా కంపెనీలు చవిచూశాయి. కానీ మొన్నొచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో రిలయన్స్ జియో 2016లో వచ్చినందున పెద్దగా జియో పైన ఏ ప్రభావం లేదు, కానీ వోడాఫోన్, ఎయిర్టెల్ మీద తీవ్రమైన ప్రభావం ఉంది. టోటల్గా సుప్రీంకోర్టు ఇవన్నీ కూడా 92,000 కోట్ల లైసెన్స్ ఫీజు చెల్లించాలని 3 నెలల గడువిచ్చిందనమాట. అయితే ఈ లైసెన్స్ ఫీజు స్టోరీ ఏంటి? స్పెక్ట్రమ్ వాడుకున్నందుకు, ఇతర సేవలు పొందినందుకు telecom companies department of telecommunications, government of ఇండియాకి కొంత రుసుము చెల్లించాలి. దీన్నే ఇక్కడ ఫీజు, లైసెన్స్ ఫీజు అంటారు. అయితే ఈ కంపెనీస్ ఏమంటాయంటే కోర్ సర్వీసెస్కి మాత్రమే మేము చెల్లిస్తామని. అయితే ఈ అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూ అంటే ఏమేమి వస్తాయని చెప్పి 15 సంవత్సరాల నుంచి, అంటే 2005 నుంచి 2019 వరకు దాదాపు 14 సంవత్సరాల నుంచి కోర్టులో కేసు జరుగుతుంది. ఆ కేసులో ఒక సెల్ ఫోన్ కంపెనీ సెల్ అమ్మినా సరే, అంటే ఒక సర్వీస్ ప్రొవైడర్ ఒక సెల్ అమ్మినా సరే, లేదా ఒక సర్వీస్ ప్రొవైడర్ ఇతర రకాలు ఉదాహరణకి అడ్వర్టైజింగ్ వీటిలో వచ్చే లాభాలు, ఇవి కూడా వీటిలో కూడా లైసెన్స్ ఫీజు చెల్లించాలి అని చెప్పి నాన్ కోర్ సర్వీసెస్ సంబంధించి కూడా లైసెన్స్ ఫీజు వర్తిస్తుందని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. అయితే ఈ మొత్తం పరిణామాలలో చాలా కంపెనీలు మూతపడినందువలన ఆ కంపెనీలు ఎంతో చాలా చెల్లించాల్సి ఉంది, అవి కూడా గవర్నమెంట్ నష్టపోయినట్టే. ఇప్పుడు దాదాపు 7 లక్షల కోట్ల ఊబిలో ఉన్న telecom service providers, cellular operators association మొత్తం ఇవన్నీ కలిపితే 7 లక్షల కోట్ల నష్టాల్లో ఇండియాలో టెలికాం వ్యవస్థ ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంటు 3 నెలల లోపల చెల్లించాల్సిన అవసరం ఉందన్నమాట, 92,000 కోట్లు. సో ఇవన్నీ చెల్లించే పరిస్థితిలో వోడాఫోన్ కానీ ఎయిర్టెల్ కానీ లేదు, దాదాపు అప్పుల్లో కూరుకుపోయింది. ఇవన్నీ చూస్తే రాబోయే సంవత్సరాల్లో రిలయన్స్ జియో తప్ప అండ్ అంతా బాగుంటే బిఎస్ఎన్ఎల్ తప్ప టెలికాం సెక్టర్లో మిగతా సర్వీస్ ప్రొవైడర్స్ ఉండే అవకాశం తక్కువగా కనపడుతుంది. దీంతో పాటు మనం ఆలోచిస్తే గవర్నమెంట్ ఈ టెలికాం సెక్టర్ని ప్రొటెక్ట్ చేసేందుకు కమిటీ ఆఫ్ సెక్రటరీస్, ఒక సెక్రటరీస్తో కలిపిన ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ కొన్ని సూచనలు ఇచ్చే అవకాశం ఉంది. మొదటగా 2 సంవత్సరాల పాటు ఈ గవర్నమెంట్ చెల్లింపు విధానానికి మారటోరియం విధించే అవకాశం కూడా ఉంది. అంటే 2 సంవత్సరాల పాటు టైం ఇచ్చే అవకాశం కూడా ఉంది. దాంతోపాటు ప్రతి టెలికాం సంస్థకి కొంత వెసులుబాటు, అంటే ఖచ్చితంగా కనీస రుసుము కాల్ మీద కానీ డేటా మీద కానీ, కాల్స్కి డేటాకి కనీసంగా మినిమం ఒక రుసుము కన్జ్యూమర్ నుంచి తీసుకోవాలని కూడా ఈ కమిటీ సూచించే అవకాశం ఉంది. తీవ్రమైన సూచనలు వచ్చి ఏదైనా బలమైన గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ ఉంటే తప్పితే భారత్ టెలికాం సెక్టర్ని ఎవరు ప్రొటెక్ట్ చేసే అవకాశం లేదు. అయితే దాదాపు 1.18 బిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. గవర్నమెంట్ రెవెన్యూకి చాలా సపోర్ట్ చేస్తుంది, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తుంది. జీడిపిలో దాదాపు 6.5 to 7% దీనిలో ఇండైరెక్ట్గా డైరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాంటి పరిస్థితిలో టెలికాం రంగాన్ని కాపాడటానికి ప్రధానమైన బాధ్యత గవర్నమెంట్కే ఉందని చెప్పొచ్చు.